ఉదయగిరి టీడీపీ నియోజకవర్గ అభ్యర్థి కాకర్ల సురేష్ గారు ఉన్నారు. ఇప్పుడే ఎన్నికల ప్రచారం హడావుడి మొదలైంది. ఇప్పటికే మండలంలోనే దాదాపు అన్ని నాయకులతో కలిసి తిరుగుతాం. ఈరోజు కలిగిరి మండలం సంబంధించి ముఖ్యమైన కార్యకర్తల యొక్క ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశం మనతో సురేష్ ఉన్నారు. చెప్పండి సార్, ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో నియోజకవర్గంలో దాదాపు అన్ని మండలాల్లో మీరు తిరుగున్నారు. ఈరోజు కలిగిరి మండలం సంబంధించి మీ యొక్క టీడీపీ ముఖ్యమైన కార్యకర్తల సమావేశం జరిగింది. ఏం సార్ చెప్పండి సార్.
ఈ రోజున ఇక్కడికి మన కలిగిరి మండలాధ్యక్షులు బిజ్జం కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఎంతోమంది, కొన్ని వందల మంది టీడీపీ కార్యకర్తలు అవ్వచ్చు, లీడర్స్ అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జెస్, బూత్ ఇన్ఛార్జీలు ఎంతోమందిని కలవడం జరిగింది. ఇంకా నా అదృష్టంగా భావిస్తున్నాను ఇది కలిగిరి మండలం ఎంత ఆప్యాయత చూపిస్తున్నందుకు. నేను దాదాపుగా చాలాసార్లు రావడం జరిగింది కలిగిరి మండలానికి కూడా. వారందరికీ మరొక్కసారి నా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేసిన పరిచయ కార్యక్రమాన్ని బిజ్జం కృష్ణారెడ్డి గారికి, వారి నాయకత్వంలో ఉన్న సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు.
సార్ ఇంకోటి చెప్పండి సార్, అంటే కనిగిరి నియోజకవర్గం ప్రత్యేకంగా చాలామంది కార్యకర్తలు తీవ్ర అసంతృప్తులు ఉన్నారు. బొల్లేనికి టికెట్ రాలేదు, వేరే బయట వ్యక్తికి ఇచ్చేస్తామని చెప్పేసి తీవ్ర ఈ అసంతృప్తి ఉన్న నాయకులందరూ మీరు కలుపుకొని ఎన్నికల ప్రచారానికి ఎన్నికలు ఎలా ఏ విధంగా ముందుకు పోతారు?
ఒకటండి, ఇది మన ఉదయగిరి నియోజకవర్గం కాన్స్టిట్యున్సీలోనే కాదు, మిగతా కాన్స్టిట్యున్సీలో కూడా ఉంది ఇది. వారు ఈసారి మనం టీడీపీ పార్టీ గెలవాలి, తప్పకుండా గెలిచి తీరాలి. బాబు గారి నాయకత్వం వస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు, లేకపోతే ఈ భవిష్యత్తు అనేది లేకుండా పోయింది యువతకు కానీ వేరే అన్ని విధాలుగా కూడా. సార్ చాలాసార్లు 2-3 సార్లు మాతోటే జూమ్ కాల్స్లో కూడా చెప్పడం జరిగింది. దాదాపుగా 9 ఎలక్షన్లు చేస్తున్నారు సార్. ఈ 9th ఎలక్షన్లో పెట్టినంత టైము ఆయన ఏ ఎలక్షన్లో పెట్టలేదని ఆయన చెప్పడం జరిగింది. రాత్రులు కూర్చొని డేటా రిపోర్ట్స్ చూడడం కానీ, సర్వే రిపోర్ట్స్ చూడడం కానీ, ఐవీఆర్ఎస్ కానీ, రకరకాల సైంటిఫిక్ సర్వేలన్నీ తీసుకొని వారు ఎంతో కష్టపడి ఎన్నో గంటలు శ్రమించి మొదటి లిస్టు 94 మందిని మొదటి లిస్టులో పెట్టడం జరిగింది. వారు ఎన్నో దానికి ఎన్నో పారామీటర్స్ చూసి ఉంటారు. అది వారి డెసిషన్. అది వారి డెసిషన్ ప్రకారం నాకు అవకాశం వచ్చింది. ఈ రోజున ఇక్కడ రామారావు గారి నాయకత్వంలో రామారావు గారిని కూడా కలవడం జరిగింది నేను 2 రోజుల క్రితం. సో రామారావు అన్న ఆశీస్సులు డెఫినెట్గా నాకు ఉన్నాయి. ఆయన అడుగుజాడల్లోనే ఆయన చేసిన డెవలప్మెంట్ కంటిన్యూ చేసుకుంటా నేను ఆయన స్ఫూర్తితోనే ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే రామారావు అన్నకు కూడా ఆయన కూడా పదోన్నతి వచ్చింది. సో అలాగే ఆయన కూడా ఇంకా పెద్ద పెద్ద పదవులు తీసుకొని ఢిల్లీ లెవెల్లో కానీ, నేషనల్ లెవెల్లో కానీ మన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారికి చేదోడు చేదోడుగా ఉండబోతున్నారు అక్కడ. వారికి నా ధన్యవాదాలండి.
సార్ ఇంకోటి చెప్పండి సార్, అధికార పార్టీకి సంబంధించిన నేతలు అయితే కావచ్చు, 4.5 సంవత్సరాల పాటు టీడీపీ కార్యకర్తల పోలీసుల కేసులు అయితే కావచ్చు, చాలా మానసికంగా ఆర్థికంగా చాలా ఇబ్బంది పడారు. ఇలాంటి సంబంధించిన కార్యకర్తలకి మీ వైపు నుంచి ఎలాంటి భరోసా ఇస్తారు?
ఒకటండి, YCP government, Jaganmohan Reddy government వాళ్ళు చేసిందే ఇది. దాదాపుగా 5 ఏళ్ళు అవుతా ఉంది. 5 ఏళ్లలో ఎంతోమందిని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టున్నారు. వరికుంటపాడు మండలం నుంచి అయితే నేను ఎన్నో విన్నాను. ఇటువంటి సొంత పొలాలు కూడా లాక్కొని ఉన్నారు. ఎంతోమందిని లోపల వేసి కొట్టారు. డిపార్ట్మెంట్ని కంటిన్యూగా 5 ఏళ్ళు డిపార్ట్మెంట్ని సొంత అడ్డలాగా వాడుకున్నారు. దయచేసి డిపార్ట్మెంటు వారికి కూడా నేను చేసే విజ్ఞప్తి, మీరైనా కానీ కనీసం ఆలోచన చేయండి. ఇప్పటికి కూడా ఆలోచన చేసి ఇంకా ముందు ఎలక్షన్ అన్న సవ్యంగా ఎక్కడా కూడా మీరు న్యాయంగా ఒక పార్టీకి కొమ్ము కాయకుండా న్యాయంగా ఉండండి. ఆ విధంగా ముందుకు పోతారని నేను ఆశిస్తూ ఉన్నాను. అలాగే మన కార్యకర్తలందరికీ ఎవరైతే ఇబ్బంది పడున్నారో ఏదైనా ఉంటే ఏ ఒక్కటి కూడా మనం ఉపేక్షించే పని లేదు. మీరందరూ అన్నీ రాసి పెట్టుకోండి. మీరు కష్టపడింది ఏదైనా సరే ఎవరైనా లాక్కొని ఉంటే మొత్తం దాన్ని వెనక్కి తెచ్చేదాకా నేను నిద్రపోను. మీ అందరికీ అండగా ఉంటాను నేను. మొదటి సంవత్సరంలోనే గెలిచిన తర్వాత మొదటి సంవత్సరంలోనే మన కార్యకర్తలు ఎంతోమంది ఫైనాన్షియల్గా దెబ్బతిని ఉన్నారు. వివిధ రకాలుగా ఫ్యామిలీ టైం స్పెండ్ చేసి ఫైనాన్షియల్గా దెబ్బతిని హెల్త్ సమస్యలతోటి ఎంతోమంది కష్టపడతా ఉన్నారు. మొదటి సంవత్సరంలోనే నారా లోకేష్ బాబు గారి స్ఫూర్తితోటి ఆయన క్యాడర్కి ఆయన వెల్ఫేర్, ఆయన స్టార్ట్ చేసే వెల్ఫేర్ గురించి కానీ మనం ఆ అవకాశంగా తీసుకొని క్యాడర్ని ఆదుకోవడం జరుగుతుంది. మొదటి సంవత్సరంలోనే అందరినీ వీలైనంత వరకు నా శక్తి మేరకు ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఎవరిని విస్మరించే పని లేదండి. 83 నుంచి ఎవరైతే జెండా మోసారో వాళ్ళందరికీ పెద్దపీట వేయడం జరుగుతూ ఉంది. కష్టపడి పడిన వాళ్ళందరినీ గుర్తించి ఒకవేళ వాళ్ళు వెనక్కి వెళ్ళుంటే వాళ్ళని ముందుకు తీసుకొచ్చి నిలబెట్టే కార్యక్రమం నేను చేపడతాను.
సార్, ఇంకోటి చెప్పండి సార్, మీ ప్రత్యర్థి అయినటువంటి రాజగోపాల్ రెడ్డి కూడా ఎన్ఆర్ఐ గెలిచిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఇతర దేశాలకు వెళ్ళిపోతారు, మీకు అందుబాటులో ఉండరు. ఎల్లవెల్ల అందుబాటులో ఉండేది ఒక మేకపాటి కుటుంబం మాత్రం. మీరు ఖచ్చితంగా ఎన్నికల మేకప్ కుటుంబాన్ని ఆదరించాలని చెప్పి పదే పదే ఇక్కడ అదే ప్రచారం మాట్లాడతారు. మీరు ఎలాంటి భరోసా ఇస్తారు నియోజకవర్గ ప్రజలకైతే కావచ్చు?
నేను ఇందాక కూడా చెప్పడం జరిగిందండి, ఉదయగిరి నియోజకవర్గంలో కొన్ని వేల కుటుంబాలు వలస వెళ్ళినాయి. నేను ఎన్ఆర్ఐ అవ్వచ్చు, నాన్ రెసిడెంట్ ఇండియన్ అవ్వచ్చు, ఎన్ఆర్యూలు ఉన్నారు ఇక్కడ, నాన్ రెసిడెంట్ ఉదయగిరి ఉన్నారు. ఉదయగిరి నియోజకవర్గం అంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు? హైదరాబాదు, బెంగళూరు, విజయవాడ ఎక్కడెక్కడ ఉంటారు. వాళ్ళందరూ ఎందుకు వలస వెళ్ళారు అక్కడికి? మెరుగైన లైఫ్ కోసం బయటికి వెళ్ళి నాలుగు డబ్బులు సంపాదించుకొని వాళ్ళ ఫ్యామిలీని డెవలప్ చేసుకోవాలని, పిల్లల్ని డెవలప్ చేసుకోవాలని బయటికి వెళ్ళి ఉంటారు. అదేవిధంగా నేను వెళ్ళిన రాజగోపాల్ రెడ్డి గారు ఎలా ఇక్కడి నుంచి వలస వెళ్ళి ఉంటారో వాళ్ళ కుటుంబాల నుంచి, నేను కూడా అలా వెళ్ళినండే. ఆయన సంపాదించుకున్నారు, ఆయన కాకపోతే ఇక్కడ సంపాదించుకున్నారు, నేను అమెరికాకి వెళ్ళి సంపాదించుకున్నాను. నేను మాతృభూమికి చేయాలని, ఈ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయాలని ఫుల్ టైం జాబ్ కింద వచ్చాను. నేను ఏ వ్యాపారం లేదు ఈరోజు నాకు. నేను చెప్పడం కూడా జరిగింది ఇందాక, నాకు ఇంజమూరులో ఇల్లు తప్పితే ఇంకెక్కడ ఇల్లు లేదు, ఉండేది ఇక్కడే. నేను 24/7 ఇంజమూరులోనే ఉంటాను. ప్రతి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం కట్టడం జరుగుతూ ఉంది. సొంత ప్లేస్లో ఒకటే విధంగా ఉండేటట్టుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీరు ఏ మండలానికి వెళ్ళినా కూడా ఒకటే షేపు, ఒకటే స్ట్రక్చర్ ఉండేటట్టుగా ప్రతి మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం జరుగుతూ ఉంది. రేపు గెలిచాక ప్రతి మండలంలో అదే మండల తెలుగుదేశం పార్టీ ఆఫీసులో అందుబాటులో ఉండడం జరుగుతుంది షెడ్యూల్ ప్రకారం. మనకు టెక్నాలజీ ఈ రోజున బోల్డ్ అంత టెక్నాలజీ ఉంది మన చేతిలో. పడుకోబోయే ముందు డాష్ బోర్డ్స్ వాడతారు, సార్ వాడతారు, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ డాష్ బోర్డ్స్ అన్నీ మొత్తం ఎన్ని ఏమేమి ఉన్నాయి, సమస్యలు ఏమి ఉన్నాయి, పడుకునే ముందు ఒకసారి సమస్యలన్నీ చూసుకొని మళ్ళీ రివ్యూ చేసుకొని మార్నింగ్ ఆ రకంగా టెక్నాలజీ మొత్తం వాడి మీకు వీలైనంత విధిగా నేను అందుబాటులో ఉండడం జరుగుతూ ఉంది. అలాగే నేను ఒక మనిషికో ఇద్దరు మనుషులకో ఇచ్చేసి పెత్తనం అంతా ఇచ్చేసి నేను నా పాటికి నేను తిరిగే ఆ సందర్భం అసలు రానే రాదు. ఇక్కడ ఫుల్ టైం నేను జాబ్ లాగా చేయాలని వచ్చాను ఇక్కడికి. ఎందుకంటే నేను సెటిల్ అయ్యాను కాబట్టి, పిల్లలు సెటిల్ అయ్యారు కాబట్టి, నాకేం వ్యాపారం లేదు కాబట్టి, తమ్ముడు ఉండి సపోర్ట్ చేసుకుంటున్నాడు కాబట్టి నేను ఫుల్ టైం జాబ్ లాగా ఉదయగిరి నియోజకవర్గాన్ని రాబోయే 25 రోజుల్లో, 25 ఏళ్లలో నేను రూపురేఖలు మార్చడానికి ఇక్కడికి వచ్చాము. మేము మొదటే చెప్పాము, ట్రస్ట్ పెట్టినప్పుడు కూడా చెప్పాము, మేము రాజకీయంగా ముందుకు పోయినా పోకపోయినా కూడా మేము 25 ఏళ్ళు ఇక్కడే ఉండి మా వంతు సహాయం మేము చేస్తాం, మా శక్తి మేరకు మేము ఉదయగిరి నియోజకవర్గాన్ని డెవలప్ చేసి చూపెడతామని చెప్పాము.